ఇది మా తిక్క. ప్రార్థన వాళ్ళందరూ ఎత్తు మాత్రం వాళ్ళమ్మా, మీరు మీ అంత తలతెక్కలుగా చేస్తారు. ఎస్, ఇది తలతిక్క, ఇది మా తిక్క, ఇది మా తిక్క, ఇది మా తిక్క. ఏంటి తిక్క అంటే దిక్కులేని వారిని ఆదరించడం మా తిక్క. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దిక్కులేని వారిని ఆదరించడం మా తిక్క. వెధవరాల పక్షాన నిలబడడం మా తిక్క. తండ్రి లేని బిడ్డలకు పరామర్శించి వాళ్ళకి ముద్ద అన్నం పెట్టడం మా తిక్క. నా ప్రియమైన దేవుని సంగమా, మనం అంటాం లోకానికి మీరు ఎదురు వెళ్తారమ్మని. లోకాన్ని చేస్తున్నాడు నా తండ్రి. ఆకాశమును భూమిని సర్వాధికారము కలిగినటువంటి మా దేవుడు, ఆకాశము కింద భూమి, భూమి కింద ప్రతి ఒక్క జలరాశులన్నింటినీ సృజించిన వాడు నా తండ్రి కనుక ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది. ఆయనకి భయప.